ఇదిగోండి, కోడిగుడ్ల ఫ్రై అయితే అయిపోయింది. ఈ విధంగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలాగా గుడ్లు అనేది చిన్న చిన్న సైజులో కనపడాలి, అప్పుడే కోడిగుడ్డు ఫ్రై అయితే టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఛానల్ని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే ముందుగా ఉల్లిగడ్డలు అయితే కట్ చేస్తున్నాను. మన ఇంట్లోకి ఏ కూరగాయలు లేనప్పుడు కర్రీ తొందరగా ప్రిపేర్ కావాలి అంటే ఎగ్స్ ఒక ఐదు నిమిషాల్లో ఎగ్ ఫ్రై అనేది చేసుకోవచ్చు. కళాయి అయితే పెట్టుకున్నాను, అందులో ఆయిల్ పోసుకొని కొద్దిగా జీలకర్ర అయితే వేయించుకున్నాను. ఒకే ఒక పచ్చిమిర్చి అయితే తుంచి వేసాను అందులోకి. తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేసాను. రెండే అంటే రెండు ఉల్లిగడ్డలు కట్ చేశాను. మంట మాత్రం ఫుల్ మీడియంలో పెట్టాలి, ఫుల్ పెట్టాలి. ఉప్పు అయితే వేసుకున్నాను, మసాలా వేసుకున్నాను, ఎందుకంటే ఉల్లిగడ్డ అనేది తీపి ఉండకుండా ఉంటుంది. కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఈ లోపు అదైతే ఉడకడం మొదలవుతుంది. ఇప్పుడైతే కారాన్ని చిన్న రోట్లో అయితే కారం తీసుకొని దానికి సరిపడా కొద్దిగా ఎక్కువనే తీసుకోవాలి ఫ్రై చేయబట్టి. అందులోకి ఒక ఐదు ఆరు వెల్లుల్లి రిబ్బలు, అలాగే ఒక నాలుగు లవంగాలు అయితే వేసి దంచుకుంటున్నాను. ఇలా ఎల్లిపాయ కారం వల్ల వేస్తే మాత్రం కూర అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే దంచుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే ఈ ఉల్లిగడ్డ ఉడికిన ఉల్లిగడ్డ కూరలో అయితే వేస్తున్నాను. ఈ విధంగా ఉండలు లేకుండా కారాన్ని కలబెట్టుకోవాలి. పసుపు సారీ ఉప్పు అయితే అప్పుడు స్టార్టింగ్లో కొద్దిగా తక్కువ వేసాను కాబట్టి ఇప్పుడు బ్యాలెన్స్గా సరిపోను వేసాను. ఇదిగోండి, కారాన్ని అయితే ఉడకబెట్టుకున్నాను వాసన పోయేదాకా. తర్వాత గుడ్లు అయితే కొట్టి పోసుకున్నాను. ఇది అనేది ఏమంటే కలబెట్టకూడదు, కలబెడితే మాత్రం కూర టేస్ట్ అనేది పోతుంది. కింది వైపు మొత్తం ఉడికినాక దాన్ని తిప్పేసుకోవాలి. మన ఆమ్లెట్ లాగానే ఉడికించుకోవాలి, కానీ కూరనైతే నజ్జు నజ్జుగా కలబెట్టకూడదు. ఇదిగోండి, లోపల మొత్తం ఉడకడం అయిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి వీటిని. స్టార్టింగ్లో కలబెడితే మాత్రం ఇలా గుడ్లు అనేది కనపడదు, మొత్తం నజ్జు నజ్జు అయిపోతుంది, దాని టేస్టే మారిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. ఐదే నిమిషాలలో కూర రెడీ అయిపోతుంది. ఇదిగోండి, చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు మొత్తం కలబెట్టుకోవాలి. ఇప్పుడు మాత్రం మంటని స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి, గుడ్డు చిన్న చిన్న తుంపలు ఎలా కనిపిస్తుందో ఈ విధంగా ఉండాలి.
కూర అయితే రెడీ అయ్యింది. ఇదిగోండి చూడండి, ఎగ్ ఫ్రై ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. Okay, bye, subscribe.